Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. మీరంతా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇల్లు బయట ఊడ్చేయటం అయిపోయింది. ఇంకా కొబ్బరి చట్నీ చేద్దాం అనుకుని కొబ్బరి తీసుకువచ్చాను ఫ్రిడ్జ్లోంచి. ఇంకా ఈరోజైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇడ్లీ వేసి కొబ్బరి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి దీపారాధన అయితే వెలుగుతూ ఉంది. దానిమ్మ అయితే నైవేద్యంగా పెట్టాను. చామంతి పూలతో అలంకరణ అయితే చేశాను. ఇంకా ఇడ్లీ వేద్దామని నేను ఇక్కడ ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి, ఇంకా ఇడ్లీ పిండి కొంచెం ఉంది కదా అని ఎన్ని వస్తే అన్ని ఇడ్లీ వేసేసి మిగిలిన దోశలు వేద్దామనుకుని ఇంకా ఇడ్లీ వేసేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుతో కంప్లీట్ చేసేస్తే పప్పులు అనేది నానబెట్టవచ్చని. ఇంకా అలసందలు అయితే నానబెట్టాను. నేనైతే గుగ్గిళ్ళు చేద్దామని మర్చిపోయాను. ఇడ్లీకైతే అలసందలు తినరు, ఇంకా దోశ అయినా తింటారు కానీ నేను అసలు ఉడకబెట్టడమే మర్చిపోయాను. ఇంకా సరేలే సాయంత్రం చపాతీ చేసినప్పుడు ఆ కర్రీ చేయొచ్చని నేను ఇంకైతే ఊరుకున్నాను. ఇదిగోండి చట్నీ, పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి వేయించి ఉప్పు వేసి మిక్సీ వేసాను. పోపు కూడా అందులోనే వేసాను. ఇంకా చెప్పాను కదా పిండ్లు అయితే అయిపోతున్నాయని, ఇడ్లీ కూడా తక్కువ అయ్యాయని ఇంకా దోశ అనేది వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొన్ని వేసేయగా ఇంకా సాయంత్రానికి దోశలు అనేది సరిపోతుంది పిండి అనేది. ఇదిగోండి దోశ, ఇడ్లీ. ఇంకా ఈరోజు రెండు టిఫిన్లు. ఇంకా పప్పులు అయితే నానబెట్టాలి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి బాదం పప్పు, వాల్నట్ నానాయి కదా, నేను శ్రీవారికి అయితే బాక్స్లో పెట్టించాను. నేను వచ్చేసి ఇట్లా వంట చేస్తూ ఇంకా అవైతే తింటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పుచ్చకాయ తీసుకువెళ్తా అన్నారు ఫోర్కి. సరే వంట చేస్తూ అది కూడా పని అయిపోతుంది కదా అని కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం త్రీ థర్టీకి అలా పడుకున్నా కానీ ఒక అరగంట నిద్ర లేచిన వెంటనే కట్ చేయాలంటే ఒక్కొక్కసారి విసుగ్గా ఉంటుంది కదా. ఇంకా అందుకనే నేను ఈ టైంలో అయితే కట్ చేస్తాను. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఫోర్కి అలా ఇచ్చేస్తాను. శ్రీవారు వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్కి తినేది, అప్పుడు అంత కూలింగ్ కూడా ఉండదు కదా. ఇంకా మనం ఒక అరగంట అలా ప్రశాంతంగా పడుకోకుండా ఎలా ఉంటుందంటే టిఫిన్ ఏమి ఇవ్వాలా, ఫ్రూట్స్ ఏమి ఇవ్వాలా, అయ్యో కట్ చేయలేదు కానీ నిద్ర అనేది కూడా ఆ అరగంట కూడా సరిగ్గా అనేది పట్టదని ఇంకా నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇంకా ఇది హాఫ్ మాత్రమే, పెద్ద కాయ కదా, సగం కట్ చేస్తున్నాను. ఈరోజు ఈ సగం అయిపోతే రేపు ఉదయం వాళ్ళు జ్యూస్గా తాగినా సరే టిఫిన్కి ముందు జ్యూస్ వేయొచ్చు కదా అని మొత్తం అయితే కట్ చేయట్లేదు. ఇంకా ఈరోజు వచ్చేసి పొట్లకాయ పచ్చడి చేద్దామని, అలాగే వంకాయ ఇగురు చేద్దామనుకుంటున్నాను. పాప వచ్చేసి కాలీఫ్లవర్ పకోడీ చేసుకుంది. ఎందుకంటే ఇంకా పొట్లకాయ పచ్చడి, వంకాయ ఇగురు, ఇంకా తను అది నేను ట్రై చేసుకుని నేను తింటాను మమ్మీ అంది. సరే అన్నాను. అవి తను రెడీ చేసుకుంది. ఇంకా అది కూడా ఇందులో మరీ వీడియో చాలా పెద్దదైపోతుందని నేను అప్లోడ్ చేయలేదు. నిన్నైతే బియ్యం నానబెట్టాను కదా, అది రవ్వగా వేశాను. బియ్యం నానబెట్టి ఎండలో ఆరబెట్టి అవి ఆరిన తర్వాత రవ్వగా వేశాను. అది ఇక్కడ పిండి ఏమన్నా ఉన్నా సరే ఈ విధంగా మనం జల్లిచ్చాము అంటే పిండి అనేది వచ్చేస్తుంది. ఈ రవ్వతో మీకు నెక్స్ట్ వీడియో ఏం చేస్తాననేది మీతో అది చేసిన తర్వాత షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ప్రతిసారి బయట అనేది రవ్వ ప్యాకెట్ తీసుకురావటం, అది నేను చేయకుండా మర్చిపోవటం ఇక అలా అవుతుంది. ఇంకా సరే ఇంట్లో అసలు చూద్దాము అని అది ఊరికే పడేయటం అలా ఎందుకని ఈసారి బియ్యం ఆరబెట్టాను కదా నిన్న, ఇంకా అవి రవ్వ చేస్తాను. ఇక్కడ వచ్చేసి పిండి అయిపోయినాయి అని చెప్పాను కదా, ఇంకా ఇవి సాయంత్రానికి రుబ్బుకో గ్రైండర్ వేసేయచ్చని నేను ఇక్కడ ఇడ్లీకి దోశకి వేస్తున్నాను. ఇక్కడ ఉప్పుడు బియ్యం దోశకైతే ఉప్పుడు బియ్యం స్టోర్ రైస్ అయితే వాడతాను. మినపగుళ్ళతో పాటు కొంచెం మెంతులు అనేది వేస్తాను, చాలా బాగుంటుంది ఉప్పుడు బియ్యం వాడటం వలన దోశ టేస్ట్ అనేది. ఇంకా అవి వంట టైంలోనే అవన్నీ చేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మెంతులు నానబెడుతున్నాను. ఎందుకో మీకు నానిన తర్వాత ఈరోజు వీడియో అనేది ఈవినింగు మెంతి కూర అనేది చెట్లు నాటుదామని మెంతులు నానబెట్టాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ ఉప్పుడు బియ్యం అనేది వేస్తున్నాను దోశల్లో.
స్టోర్ బియ్యం ఒక దగ్గర ఉంటాయి, ఇది ఒక దగ్గర మినపగుళ్ళు మొత్తం ఇక ఇక్కడ నానబెట్టేసి రెండుసార్లు కడిగి శుభ్రంగా వాటర్ అనేది వేసి, ఇది వచ్చేసి బ్రౌన్ రైస్ వచ్చేసి శ్రీవారి నేను, పాప వచ్చేసి వైట్ రైస్. ఇదిగోండి పొట్లకాయ పచ్చడి కోసం రెడీ చేసుకున్నాను. వంకాయ ఇగురు చేయటానికి ఇవైతే ఈరోజు కూరలు అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి వేయిస్తున్నాను. అవి వేగాయి కదా, పొట్లకాయ ముక్కలు కూడా నూనెలోనే వే వేయించేస్తున్నాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత మా శ్రీవారికి మెంతికూర పప్పుతో పాటు పొట్లకాయ ఇగురు చేసిన ఇగురు కంటే పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను, ఎందుకంటే వంకాయ ఇగురు చేద్దామని. ఇదిగోండి పచ్చడికి మిక్సీ వేసాను, జీలకర్ర పొట్లకాయ అనేది. ఇంకా ఇక్కడ వంకాయ ముక్కలు కూడా అది ఇది రెండుగా చేసేస్తున్నాను. వంకాయ ముక్కలు కట్ చేశాను కదా, అవి ఉల్లిపాయ వేగాయి కాబట్టి అందులో వేసేస్తున్నాను. ఇంకా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఇంకా పొట్లకాయ పచ్చిమిర్చి జీలకర్ర మిక్సీ వేసాను. పొట్లకాయ ముక్కలు కొన్ని అయితే మిక్సీ వేస్తాను, కొన్ని అయితే కలిపేస్తాను. ఇంకా అదే ఇదిగోండి కొన్ని ముక్కలు ఒక్క పొట్లకాయతో అయితే చేస్తున్నాను నేను ఈరోజు పచ్చడి. పెరుగేస్తాం కాబట్టి అది సరిపోతుంది. ఇదిగోండి పెరుగు వేసి మనం పోపు అనేది వేసిన తర్వాత ఆరిన తర్వాత కలుపుతాను. చాలా టేస్ట్గా ఉంది అన్నారు ఈరోజు మధ్యాహ్నం. ఇంకా వంకాయ అక్కడ మగ్గుతుంది, ఇటు పచ్చడి అనేది చేస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసి గ్రైండర్ వేసుకోవచ్చు, అది ఒక పక్కన పెట్టేశాను. డైలీ అంటే త్రీ డేస్కి ఒకసారి ఇలాగే ఉంటుంది. రాగి దోశ, ఇడ్లీ, అట్టు అనేది మూడు పిండ్లు నానబెడతాను. ఇంకా ఉదయం నైటు టిఫిన్సే కాబట్టి ఇంకా త్వరగానే అయిపోతాయి. ఇంతకుముందు ఇంకా ఎక్కువ నానబెట్టేదాన్ని, ఎందుకని త్రీ డేస్కి ఒకసారి నేను ఇలా పిండ్లు అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ వంకాయ అనేది మగ్గుతూ ఉంది కదా, ఇంకా మనం ఉప్పు కారం పసుపు వేసేసుకోవటమే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. లైక్ అనేవి తగ్గుతున్నాయి ఫ్రెండ్స్, గమనించగలరు. చూసేటప్పుడే వీడియో అనేది లైక్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వంకాయ ముక్కలు అనేది ఒకసారి కదిపాను, మూత పెట్టి చేస్తున్నాను నేను ఇక్కడ.
ఇదిగోండి ఒకసారి ఈ విధంగా కలుపుకొని, ఇదిగోండి పొట్లకాయ పచ్చడి ఆరింది కదా, పెరుగు అనేది పోపు అనేది వేసాను. మనకి పొట్లకాయ పచ్చడి రెడీ అయింది. ఇక్కడ ఉప్పు, పసుపు, కారం అనేది వేసి మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నామంటే మన వంకాయ ఇగురు అనేది రెడీ అయిపోతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి.